Hi friends, welcome back to our channel. మారు వేషంలో కాలేజ్ క్యాంటీన్కు వెళ్ళిన ప్రిన్సిపల్ను అక్కడ స్టూడెంట్స్ చేసింది ఏంటో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. అసలేం జరిగిందంటే, కోయంబత్తూరులో ఒక ప్రైవేట్ కళాశాలకు ఒక కొత్త ప్రిన్సిపల్ను నియమించారు. ఆ కాలేజ్ గురించి చాలా కథలుగా చెప్పుకుంటుంటారు. ఆ కాలేజీలో ఎక్కువ శాతం కూడా డబ్బున్న పిల్లలే ఉంటారని, వారి అలవాట్లు అన్నీ కూడా బాగుండవని అందరూ చెప్పడమే కానీ ఆమె స్వయంగా చూడలేదని ఆ ప్రిన్సిపల్ ఒక మారు వేషంలో ఆ కాలేజ్కు వెళుతోంది. అక్కడ వెళ్ళి ఆ కాలేజీ పరిస్థితులను గమనిస్తూ ఉంటుంది. ఒకరోజు ఆ ప్రిన్సిపల్ మధ్యాహ్నం సమయంలో భోజనం చేయడానికి ఆ కాలేజ్ క్యాంటీన్కు మాసిపోయిన బట్టలతో వస్తోంది. ఆమె వేషధారణ చూసి అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా చాలా విచిత్రంగా నవ్వుతారు. ఒక ప్లేట్లో తన భోజనం పెట్టుకుని వచ్చి ఒక టేబుల్లో కూర్చుంటుంది ప్రిన్సిపల్. అక్కడికి నలుగురు స్టూడెంట్స్ వస్తారు. ఆ స్టూడెంట్స్ ఆమెను, ఎవరు నువ్వు, గత 4 రోజులుగా ఇక్కడే చూస్తున్నామని అడిగితే దానికి ఆమె, నా కొడుకు ఈ కాలేజీలో చదువుతున్నాడు అని వచ్చాను, కానీ నేను చదువుకోలేదు కదా, నాకు ఇక్కడ ఏం తెలియదు, అందుకే నా కొడుకు కనిపిస్తాడేమో అని ఇక్కడే తిరుగుతున్నాను అని అంటే, నీ కొడుకు కోసం భలే వచ్చావులే వెతుక్కుంటూ, అది కూడా ఈ కాలేజీలో, నీ వేషధారణ చూస్తే అర్థమవుతుంది ఇక నీ కొడుకు ఎలా ఉంటాడో అని. అయినా నీ కొడుకు ఇలాంటి కాలేజీలో ఉండడు, ఏ గవర్నమెంట్ కాలేజీలోనో చదువుతుంటాడు, వెళ్ళి అక్కడ వెతుక్కో అంటూ హేళన చేసి మాట్లాడతారు స్టూడెంట్. ప్రిన్సిపల్ అక్కడి నుంచి లేచి బయటకు వచ్చేస్తోంది. తర్వాత ఆ కాలేజ్ అటెండర్ ఈమెను చూసి గుర్తుపట్టి వచ్చి నమస్కారం పెడతాడు. దీంతో ఆ స్టూడెంట్స్ ఎందుకు ఈమెకు నమస్కారం పెడుతున్నావు అంటూ అతన్ని ప్రశ్నించగా అతడు సమాధానం చెప్పబోయేలోపు ఈ ప్రిన్సిపల్ సైకిల్ చూసి సైలెంట్గా ఉండిపోతాడు. ఇక ఆ తర్వాతే మిగిలిన లెక్చరర్స్ కూడా ఒక్కొక్కరుగా అటువైపు వస్తారు. వచ్చి ఏంటి ఇక్కడ ఎంతమంది నిల్చున్నారని చూడగా మారు వేషంలో ఉన్న ఆ ప్రిన్సిపల్ను చూసి వాళ్ళు గుర్తుపట్టి పలుకరిస్తారు. ఇక ఈ నలుగురు స్టూడెంట్స్ పరిస్థితి మీరే ఊహించుకోండి. వెంటనే విధుల్లోకి చేరిన ఆ ప్రిన్సిపల్ గత 4 రోజులుగా తాను పరిశీలించిన తర్వాత ఎవరెవరైతే ఏ ఆగడాలకు చేస్తున్నారో వారందరినీ కూడా కొన్ని రోజులు కాలేజీ నుంచి సస్పెండ్ చేసింది. ఇక అప్పటి నుంచి ఆ ప్రిన్సిపల్ భయానికి కాలేజీలో ర్యాగింగ్ తదితర అలవాట్లు తగ్గిపోయి అందరు స్టూడెంట్స్ చక్కగా కాలేజ్కు అటెండ్ అవుతున్నారు. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.